శ్రీ దుర్గమ్మవారి మరియు శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ విశిష్టతలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామా? అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూల కుటుంబమైన శ్రీ దుర్గా అమ్మవారి మహిమలు, ఆలయ యొక్క విశిష్టతలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామా? శ్రీ దుర్గమ్మవారు వెలిసిన స్థలం శ్రీవల్లి శ్రీ దేవసేన సమేత శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం వెనుక ఇంకో గుడి లోపల కొలువై ఉన్నారు. శ్రీ దుర్గమ్మవారి మహిమలు, అమ్మవారి యొక్క పూజా విధానాలు, గుడి యొక్క అభివృద్ధి చేసిన వారి గురించి భవానీ మాలధారణ వేసిన భక్తురాలి మాటల్లో.
అమ్మవారు మాత్రం మనం ఏది అనుకుంటే అది జరుగుతుందండి. గొప్ప నిజమైన తల్లి అమ్మవారు. బాగా మధు వచ్చినాక ఇంప్రూవ్ అయ్యింది, బాగా ఇంప్రూవ్ చేశారు. బాగా ప్రతి వారము బాగా పూజ చేస్తాము. ఏది కోరిక ఉన్నా కోరికలు అవుతాయి స్వామి. నిజమైన తల్లి అసలు మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. బాగా వచ్చినాక మధు వచ్చినాక ఇంప్రూవ్ అయ్యిందండి. మధు వచ్చినాకే బాగా డెవలప్మెంట్ అయ్యింది. బాగా శుక్రవారం వస్తే బాగా అమ్మకు బాగా పూజ చేస్తాము. రోజు పంతులు గారు వస్తారు, పూజ చేస్తారు. మధు వస్తారు, పూజ చేస్తారు. కుంకుమ పూజ అర్చనలు అన్నీ చేస్తారండి. కుంకుమాభిషేకము, పాలాభిషేకం అన్నీ చేస్తామండి. అమ్మవారికి బాగా చేస్తామండి.
అమ్మవారిని దర్శించుకునే భక్తులు వారి పూజా విధానాలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఆమె చేత పూజలు అందుకుంటున్న అమ్మవారు. శ్రీ అమ్మవారి కుమారుడైన శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుల నమ్మకాలు, కోరిన కోరికలు తీర్చే కొలువు బంగారమైన స్వామి. వారి మహిమలు, విశిష్టతలు భక్తుల మాటల్లోని వారి మాటల్లోని విందాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రాణిగారి తోటలోని సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎంతో చరిత్ర గలది. ఇక్కడ ఏది అనుకున్నా ఆ స్వామి మా మొక్కులు కానీ మా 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 కోరికలు కానీ ఏదైనా కానీ తీరుస్తా నమ్మకంతో ఈ స్వామి దగ్గర నుంచి ఎప్పుడైనా ఏ ఏ ఏ దేవుడి దగ్గరికి అయినా కానీ ముందు ఏ దగ్గరికి వెళ్తాం, వేరే దగ్గరికి వెళ్తాం మేము.
మా కోరికలు కానీ
అంత సత్యం గల స్వామి అన్నమాట.
సంతానం లేని వాళ్ళకి కానీ, దేని పెళ్ళి అవ్వని వాళ్ళకి కానీ, దేనికి ఏ బాధలైనా ఏ సమస్యలైనా
ఏ బాధలైనా ఏదైనా కానీ మాకు తీర్చగల తండ్రి కాబట్టి ఏదైనా ఈ స్వామి దగ్గరే మేము మొక్కుబళ్ళు కానీ ఏదైనా కానీ మా నైవేద్యాలు పూజలు
తీర్చుకుంటూ ఉంటాం. నాగేంద్ర స్వామి చాలా మహిమగల దేవుడు అండి.
దేవుడు అండి అన్ని.
అనుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారం లాంటి స్వామి. ఆ స్వామి కోరికలు తీర్చడానికి అన్నిటి మొక్కుబడి తీర్చుకోవడానికి వస్తూ ఉంటాము. అభిషేకాలు అవి చేయించుకుంటాం. స్వామి అనుగ్రహం బాగుంటుంది అందరి మీద. చల్లగా చూసే తను చల్లని తండ్రి అని మా నమ్మకం.
మా కోరికలన్నీ తీర్చే తండ్రి నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి చాలా కోరికలు తీరుస్తారండి. సంతానం లేని వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి అన్ని అన్ని కోరికలు తీరుస్తారు. బాగా నిజమైన తల్లి, ఉద్యోగాల గురించి కానీ దేనికైనా సరే చాలా నిజమైన తల్లి అండి.
నాకు సంతానం ఆ తండ్రి వల్ల నాకు సంతానం కలిగింది. ఆయన చాలా గొప్ప తండ్రి. నేను 9 ఏళ్ల వయసు కాడి నుంచి ఆయన చూస్తున్నాను.
ఈ సుబ్రహ్మణ్య స్వామి చాలా మహిమగల దేవుడండి. ఇక్కడ మనం ఎలాంటి కోరిక కోరుకున్నా తీరుతుంది. నాకు ఇక్కడికి వచ్చి స్వామికి 9 వారాలు చేసుకున్న తర్వాతే ఒక బాబు, పాప, బాబు ఇద్దరు జన్మించారు. ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. అంతకుముందు నాకు ఎన్నో అనారోగ్య సమస్యలు ఉండేవి. ఈ స్వామివారి దగ్గరికి వచ్చి పూజ అభిషేకం ఎప్పుడైతే చేసుకోవడం మొదలుపెట్టానో చాలా వరకు మెరుగుపడింది. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా నయం కాలేదు. కానీ స్వామివారి దగ్గరికి వచ్చి ఒక్క వారం అభిషేకం చేసుకొని ఇంటికి వెళ్ళిన వెంటనే నాకు ఎంతో ఉపశమనం లభించింది. ఎప్పుడు ఏ బాధ కలిగినా ఈ స్వామివారికి చెప్పుకున్న వెంటనే ఏదో ఒక రూపంలో మాకు దారి దొరికి ఆ సమస్యల నుంచి బయటపడతాం స్వామి. ఈ నాగ సుబ్రహ్మణ్య స్వామి ఎంతో మహిమగల దేవుడు. ఎవరికి ఎలాంటి బాధలున్నా ఇక్కడికి వచ్చి మనసారా ఒక్కసారి తలుచుకున్నా అందరికీ అన్ని సమస్యల నుంచి పరిష్కారం దొరుకుతుందండి.
సుబ్రహ్మణ్యం చాలా గొప్ప తండ్రి. ఏదనుకున్న అనుకున్న కోరికలు నెరవేరుతాడు. నా కూతురికి కళ్యాణం కావాలని ఎక్కడ తిప్పాను, వెంటనే నా కూతురికి కళ్యాణం అయింది. సార్, నేను సేవ చేసుకుంటున్నాను ఈ తండ్రి దగ్గరే. రోజు నేను సేవ చేసుకుంటున్నాను 3 సంవత్సరాల నుండి. అమ్మవారు కానీ, దుర్గమ్మ తల్లి కానీ, సుబ్రహ్మణ్యం స్వామి మహిమల తండ్రి. మనం ఏదనుకుంటే అది కోరికలు నెరవేరుతాడు. గొప్ప తండ్రి.
అంతే అమ్మవారు కూడా.
సుబ్రహ్మణ్య స్వామికి నేను 2 సంవత్సరాల నుంచి వస్తున్నాను. నేను ఏమనుకున్నా అవి బాగా జరిగినాయి. మా ఆయనకి జాబ్ కావాలనుకున్నా జాబ్ వచ్చింది. మా పిల్లలకి బాగాలే, మా చిన్న పాపకు కొంచెం బాగాలేదు, అది కూడా బాగుంది. నేను వారం వారం వచ్చి తప్పక తప్పక మంగళవారం మంగళవారం వచ్చి పూజ చేసి పాలు పోసుకుంటాను.
సుబ్రహ్మణ్యం స్వామి చాలా సత్యం గల స్వామి. మాకు అనుకోకుండా ఇల్లు కట్టుకోవాలనుకున్నాము, కట్టుకున్నాము స్వామి. ఆయన చాలా విశేషం.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా పెట్టడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా నొక్కేయండి. అప్పుడే నేరుగా మేము పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. దయచేసి ఈ యొక్క చిన్న సహాయం చేయడం వల్ల మాకు ఎంతో ఉపయోగంగాను మరిన్ని వీడియోస్ చేయడానికి ప్రోత్సాహం లభిస్తుంది. ఇంతకంటే మీ నుంచి కోరుకునేది ఏముంది? వెంటనే చేసేయండి ప్లీజ్. ఓం శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ గం గణేశాయ నమః. ఓం శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః.